ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు ఏంటంటే కొత్త వర్క్ అనేది చూపిస్తాను మీకు. ఎలా అంటే ఈ వర్క్ అనేది కంపల్సరీగా మీరు ప్రతి పద్ధతి కూడా మీకు నీట్గా చూపిస్తాను. మీరు జాగ్రత్తగా చూడండి చివరి వరకు, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇది మీరు వైట్ బుచ్చాలు అనేవి తీసుకోండి, పూసలు అనేవి ఒక సైజులో కట్ చేసుకోవాలి. జర్దోసి అనేది కంపల్సరీగా ఒక సైజులో కట్ చేసుకోవాలి, అవన్నీ ఒకే సైజులో ఉండాలి. రెండు రెండు జర్దోసిలు కలిపి కట్ చేసుకుంటే తొందరగా టైం అనేది కలిసి వస్తుంది అనమాట. ఖచ్చితంగా మీరు ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి వర్క్ చేస్తున్నాను. చూడండి, ఒక జర్దోసి ముక్క అనేది చిన్న ముక్క అనేది సూదిలో తీసుకోండి. తర్వాత ఇంకోటి ముత్యం అనేది కంపల్సరీగా ఈ పూస అనేది తీసుకోవాలి. తర్వాత ఏంటంటే ఒక పూస తీసుకున్న తర్వాత మరొకటి జర్దోసి అనేది తీసుకోవాలి. తీసుకుని ఇంకో పూస అనేది ఇలా నీట్గా తీసుకోవాలి. చూసారా, ఈ వేల్లోకి ఉండాలన్నమాట. ఇలా ఉండిన తర్వాత ఇంకోటి అనేది ఇలా తీసుకుని మీరు నీట్గా ఇంకోటి అనేది కూడా అక్కడే తీసుకోండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట. ఈ రెండు కూడా కలర్ పోవు, అర్థమైంది కదా నేను చెప్పింది. ఇది ఈ రెండు కూడా మీకు కలర్స్ అనేవి పోవు, అది కూడా ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క పూసకి వేరే వేరే గేసి జర్దోసి కూడా ఒక వేరే వేరే గేయండి. ఈ జర్దోసి కూడా లాక్కు రావడం అనేది కూడా జరగదు అనమాట. ఇలా అని చక్కగా మీరు ఇక్కడ ఒక టెక్నిక్ అనేది ఉంది చూసారా. ఇలా జర్దోసి పూస లోపల ఇలా వెళ్ళిపోయింది చూసారా, లోపలికి వెళ్ళిపోయింది ఈ పూస అనేది చూసారుగా. ఈ జర్దోసి అనేది ఇలా వెళ్ళిపోయింది. ఖచ్చితంగా మీకు ఈ జర్దోసి అనేది లోపల వెళ్ళకూడదంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ప్రతి పూస కూడా ఒక అవుట్లైన్ అనేది వేయాలి. ఇలా ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వేసిన తర్వాత జర్దోసి అనేది ఇలా వేసుకోవాలి, తర్వాత పూస అనేది వేయాలి. అలా అనేది మీరు చేసుకుంటూ వెళ్తేనే ఒక పూస అనేది వేయాలి, తర్వాత జర్దోసి వేయాలి. వేస్తేనే, లేకపోతే దీని లోపల వెళ్ళిపోయింది జర్దోసి. ఈ ట్రిక్ కూడా గుర్తుపెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైతే మెటీరియల్ అనేది కావాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి, మీకు మెటీరియల్ అనేది పూర్తి వివరాలు అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇది అనేది ఇలా ప్రతి దాన్ని కుట్టు వేసిన తర్వాత ఇది ఇలా కదిపినా కూడా స్ట్రాంగ్ అనేది ఉంటుందన్నమాట. స్ట్రాంగ్ అంటే అసలు కదలదు, ఇది స్టాండర్డ్గా ఉంటుంది, రెండు కూడా కలర్ పోవు. అది కూడా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. చూడండి, తర్వాత అనేది కరెక్ట్గా ఆనిచ్చి ఒక సైజులో అనేది ఆ సేమ్ అనేది రావాలన్నమాట. ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఒక అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత అసలైన డిజైన్ అనేది ఇప్పుడు మొదలవుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నేను ఒక ఐడియాతో, నా సొంత ఐడియాతో నేను ఈ వర్క్ అనేది, ఈ ప్రింట్ అనేది వేస్తున్నాను. ఇలా అనేది వేసుకోండి, వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక ఐడియా అనేది వేసాను అనమాట. ఒక ఐడియా ఒక ఐడియాతో ఇలా గీస్తున్నాను డిజైన్ అనేది. చూసారు కదా, ఒక ఐడియా, జస్ట్ ఒక ఐడియా మాత్రమే, అర్థమైంది కదా. ఇలా అనేది గీసాను, ఓకేనా. ఇది ఫాలో అవ్వాలి కంపల్సరీగా. ఈ వర్క్ అనేది మీకు అర్థం అవ్వాలంటే నీట్గా నేను గీసి చూపిస్తున్నాను. అలా అలా మీరు ఐడియా అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఇలా అనేది చూడండి, రకరకాల ఆకులు అనేవి మీరు వేసుకోవచ్చు. ఒక్క ఆకు అనే కాదు, మీరు రకరకాలుగా కావాలంటే అలా వేసుకోవచ్చు. కానీ నేను మీకు ఫర్ ఎగ్జాంపుల్గా జస్ట్ మీకు ఒక ఐడియా కోసం నేను ఇదంతా చేస్తున్నాను my dear friends. ఆ విషయం కూడా గమనించండి, మీకు ఐడియా రావాలి. అంటే ఇలాంటి వర్క్ అనేది కూడా చాలా చాలా బెస్ట్ వర్క్ అన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఎలా బెస్ట్
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మీకు పూర్తిగా తెలియాలంటే చివరి వరకు మీరు వీడియో అనేది చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. నేను చూసారా ఎలా గీసేస్తున్నాను, ఇలా గీసుకుని వేసేయండి. ఇది స్టాండర్డ్ వర్క్. వర్క్ అంటే ఏంటి, దీనికి మీరు గ్యారంటీ ఇవ్వచ్చు. ఈ వర్క్కి ఎందుకు ఇవ్వచ్చు గ్యారంటీ అంటే కలర్ పోదు, ఎల్లప్పుడూ ఉండిపోతుంది. దాంతోపాటు ఈ వర్క్ కూడా మీకు చాలా చాలా ఎక్సలెంట్ అనేది ఉంటుందన్నమాట. చూసారా ఆకులు అనేవి ఒక కొన్ని ఆకులే షేపులే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. ఎందుకంటే మీకు ఖచ్చితంగా ఆ టైం అనేది గజిబిజి ఉండడం వల్ల ఇంకా లుక్ అనేది వస్తుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే నాలుగు రకాలు తీసుకుంటే అది ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇప్పుడు చూసారు కదా, ఇలా అనేది వేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ డిజైన్ మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా గీసాను చూసారా. ఈ బార్డర్ అనేది ఈ బార్డర్ అనేది పైనుంచి చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇలా అనేది ఒక బార్డర్ అనేది వచ్చేసింది. దీనిలో ఏం వర్క్ వచ్చింది, స్టాండర్డ్ వర్క్ రావాలి. స్టాండర్డ్ అంటే ఎల్లప్పుడూ అలా ఉండిపోయే వర్క్, గ్యారంటీ వర్క్ అనేది రావాలి. కలర్ పోవడం కానీ, ఏదైతే ఊడిపోవడం కానీ, చాలా అంటే ఒక నాలుగైదు సంవత్సరాలు ఉండేటట్లుగా ఆ వర్క్ అనేది చేద్దాం. చూడండి చూడండి జాగ్రత్తగా గమనించండి. స్టాండర్డ్ వర్క్ అనమాట ఇది, ఎల్లప్పుడూ అలా ఉండిపోయే వర్క్. ఆ వర్క్ అనేది ఎలా వస్తుందో చూడండి. లాంగ్ అండ్ షార్ట్ అనమాట. లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా ఏ షేప్ ఉందో ఆ షేప్ లోపలికి వచ్చేటట్లు వేసుకోండి. ఆ లాంగ్ అండ్ షార్ట్ అనేది చూసారా, ఒక క్రాస్ అనేది వేస్తున్నాను. ఆ క్రాస్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఆ లైన్ లోపలే రావాలి. లైన్ లోపలంటే ఖచ్చితంగా మీరు ఏదైతే పెన్సిల్తో గీసారో చూసారా, ఆ గీసిన లోపలికే రావాలన్నమాట. ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి,
చూడండి, ఇంకో కలర్ అనేది షేడ్ రావాలి పక్కన, అంటే డబల్ షేడ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఉండిన తర్వాతే మీకు ఈ వర్క్ యొక్క వాల్యూ అనేది ఫైనల్ దాకా మీకు అర్థమవుతుంది కుట్టే లోపల. అంటే ఈ వర్క్ అనేది ఈ ఆకే కాదు, మీకు ఇంకా మీకు వర్క్ అనేది చాలా చాలా నీట్గా ఈ ఫైనల్ దాకా కుట్టేస్తే మీకు అసలు వాల్యూ, దీని వాల్యూ ఏంటో మీకు అర్థమవుతుంది. అంటే ఒక స్టాండర్డ్ వర్క్, నేను ముందుగా నేను చెప్తున్నాను my dear friends, ఖచ్చితంగా ఒక స్టాండర్డ్ వర్క్ అనేది కంపల్సరీగా మీరు కుట్టడానికి ఈ వీడియో అనేది మీకు సహాయపడుతుంది. ఇది కంపల్సరీగా ఇది లాంగ్ అండ్ షార్ట్ అనేది కంపల్సరీగా మీకు స్టాండర్డ్గా అలాగే ఉండిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ డబుల్ షేడ్ అనేది ఖచ్చితంగా ఇలా కుట్టండి. మధ్యలో ఒక గ్యాప్ వచ్చింది చూసారా, ఆ గ్యాప్ ఖచ్చితంగా రావాలి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది అయిపోయిన తర్వాత ముడి అనేది వేసాను కదా, ఇప్పుడు ఈ గ్యాప్ అనేది వచ్చింది చూసారా, ఈ గ్యాప్ ఇలా అనేది రావాలి. ఇప్పుడు ఇంకోటి చేద్దాం చూడండి. ఇది చూడండి, ఈ ఏదైతే లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా మీరు ఇలా అనేది కుట్టండి. చూసారా, ఒక గ్యాప్ అనేది వదులుతున్నాను నేను, మీకు కనిపిస్తుంది కదా ఎక్కడ గ్యాప్ వదులుతున్నాను, కరెక్ట్గా చూడండి మీకు అర్థమవుతుంది. ఒక ప్లేస్లో నేను ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేస్తున్నాను. ఆ ప్లేస్ ఎక్కడంటే కింద పక్క, కింద పక్క అనేది నేను ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ ముడి వేసాను, కింద పక్క ఒక గ్యాప్ ఉంది. ఇలా గ్యాప్ అనేది కంపల్సరీగా ఒక మెయింటైన్ చేసుకోవాలి మీరు. ఆ తర్వాత చూడండి, ఇది కూడా same situation my dear friends. ఖచ్చితంగా ఈ సేమ్ సిచ్యువేషన్ అనేది ఫాలో అవ్వండి కంపల్సరీగా. చూడండి, ప్రతిదీ కూడా లాంగ్ అండ్ షార్ట్ అనేది కంపల్సరీగా ఆ షేప్ లోపలికే వెయ్యాలి ఖచ్చితంగా. అది కూడా డబల్ షేడ్ అనేది కన్ఫామ్గా వేసుకోవాలి. ఆ తర్వాత వర్క్ అనేది ఎలా వచ్చిద్దో నేను పూర్తిగా చూపిస్తాను. మీరు చాలా ఈజీగా ఇది కుట్టేయవచ్చు ఈ వర్క్ అనేది. ఈ వర్క్ స్టాండర్డ్ వర్క్. ఆ విషయం ఫ్రెండ్స్ కంప్లీట్ అయింది. చూశారు కదా, ఈ లాంగ్ అండ్ షార్ట్స్ అనేవి వచ్చింది కాకుండా దాని లోపలికి ఒక గ్యాప్ అనేది వచ్చింది. ఆ గ్యాప్ అనేది కంపల్సరీ రావాలి. దాని తర్వాత శారీలో ఏదైతే మెయిన్ కలర్ ఉందో ఆ కలర్ అనేది కింద అవుట్లైన్ ఒకటి వేసేయండి, ఓకేనా. ఇది చూసారా, ఇది స్టాండర్డ్ వర్క్. ఇది ఇప్పుడు అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి ప్రారంభం అవుతుంది, జాగ్రత్తగా గమనించండి. దాంతోపాటు ఒక విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఈ వర్క్ అనేది నేను ఓన్గా నా ఆలోచనతో క్రియేట్ చేసి వేసా. మీరు కూడా ఇలాగే మీరు క్రియేట్ చేసి వేసుకోండి చక్కగా ఒక బార్డర్ అనేది. ఇది ఎల్లప్పుడూ మీకు కలర్ పోవడం కానీ ఏ ప్రాబ్లం కానీ ఉండదు. వర్క్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది. ఒకసారి చేసి చూపిస్తున్నాను, నీట్గా చూడండి. ఇక వర్క్ అనేది చూడండి చూడండి ఇక్కడ అనేది మీరు జాగ్రత్తగా గమనించండి. జరీ అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయండి అంటే ఖచ్చితంగా మీరు ఈ అవుట్లైన్ అనేది కొంచెం బయటి నుంచి నీట్గా ఒక ఫినిషింగ్గా అనేది కుట్టండి. ఇలా అనేది ఈ షేపులు మాత్రం నీట్గా తీయండి. ఈ షేపులే అన్నమాట అసలు వర్క్కి ప్రాణం అనేది ఈ షేపులు అనేవి బాగుంటాయి అన్నమాట. మీరు నీట్గా ఈ షేపులు అనేవి తీసి కొంచెం ఇలా చేయండి. కానీ ఇది లోడింగ్ లాగా కనిపించదు, ఇది ఒక అట్రాక్టివ్గా ఒక ఏదైతే లాంగ్ అండ్ షార్ట్ ఉందో అలా వస్తుందన్నమాట. చూసారా, ఇలా వచ్చిన తర్వాత ఇది కూడా సేమ్ సేమ్ సిచ్యువేషన్. చూసారా, లోపల ఒక గ్యాప్ అనేది ఉంది. ఆ గ్యాప్ కంపల్సరీ రావాలి. వచ్చిన తర్వాతే చక్కగా ఆ గ్యాప్ని కవర్ చేసుకుంటూ నీట్గా ఆ షేప్ అనేది ఇక్కడ వచ్చేటప్పటికి ఇలా తిప్పి నీట్గా ఇలా అనేది చూడండి, ఇలా ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసి ప్రతిదీ కూడా అవుట్లైన్ వేసేసి మీకు నీట్గా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ప్రతి షేప్ కూడా నీట్గా రావాలి. వచ్చిన తర్వాతే ఈ వర్క్ యొక్క అట్రాక్టివ్గా ఈ వర్క్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అంతా కుట్టిన తర్వాత నేను చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇలా ప్రతిదీ కూడా ఇలా అవుట్లైన్ అనేది వేసేసి నీట్గా కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది ఏమొచ్చిందో చూడండి ఒకసారి. చూడండి, ఈ గ్యాప్ అనేది నేను వదిలాను ఇక్కడ. ఈ గ్యాప్ అనేది కంపల్సరీగా మీరు నీట్గా జర్దోసి అనేది వేసుకోవాలి. ఇది చూసారా, ఈ జర్దోసి అనేది కంపల్సరీ స్టాండర్డ్ వర్క్ అనమాట. ఇది ఈ జర్దోసి వర్క్ అనేది కంపల్సరీగా మీరు ఇలా క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది, సన్న లోడింగ్ అనేది నీట్గా దాని లోపల ఒక రెండు కుట్లు వేసి ఇలా అనేది జర్ నాలుగు జర్దోసి ముక్కలు అనేవి ఫైనల్ దాకా వేసుకోవాలి. వేసుకుంటే ఇది ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ అనేది కరెక్ట్గా చివర్లో కంప్లీట్ అనేది చేసేస్తే చూసారా ఎలా ఉందో, ఇలా అనేది ఉంటుందన్నమాట. ఈ గ్యాప్ అనేది అందుకే పెట్టింది. ఇంకా చూడండి, దీంట్లో కూడా ఖచ్చితంగా ప్రతి ఆకులో కూడా వైట్ ముత్యాలు, వైట్ పూసలు అనేవి ఖచ్చితంగా ఇలా కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఇలా మారి మారి వెళ్ళాలి ప్రతిదీ కూడా. చూడండి, ఇటు కూడా సేమ్ అనేది ఆల్టర్నేట్ అనేది మీరు రెండు విషయాలు అంటే కలర్ పోనివి వస్తువులే మీరు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ లోడింగ్ అనేది జర్దోసి వేసా, జర్దోసి అనేది కలర్ పోదు. చూసారు కదా, ఇలా అనేది నీట్గా క్రాస్ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు చూడండి నెక్స్ట్ ఈ ప్రతి ఆకు కూడా మీరు జర్దోసి లోడింగ్ మాత్రమే వేయండి. ఇక్కడ నుంచి కొత్త ఇంకో వర్క్ అనేది చేర్చుదాం. ఎలా అంటే ఒకసారి చూడండి. చూడండి కంపల్సరీగా ఏంటంటే ఇక్కడ మూడో విషయం ఏంటంటే ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టుకోవాలి ఇలా మధ్యలో. ఈ ప్రతిదీ కూడా జర్కన్ స్టోన్స్ కోసం గమ్ అనేది ఇలా నీట్గా పెట్టుకోండి. పెట్టుకుని చూడండి, ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అనేవి అంటిస్తున్నాను. చూడండి, ఇలా అనేది ఖచ్చితంగా జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టుకోండి. దాంతోపాటు ఒక విషయం my dear friends, మగ్గం అనేది హై క్వాలిటీ మగ్గం అనమాట. అలాంటి మగ్గం అనేది ఎక్కడా దొరకదు. అది లైఫ్ లాంగ్ ఉండేటట్లుగా ఒక మగ్గం తయారు చే చేయించాం. దాని గురించి వీడియో అనేది డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి.
ఇలా అనేది పెట్టుకోండి, నీట్గా అంటించుకోవాలి. అంటించుకుంటే అది స్టాండర్డ్గా ఎలా ఉండిద్ది అంటే అంటిన తర్వాత ఆరిపోయిన తర్వాత బాగుండిద్ది. చూడండి, ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా మె మెరవాలి, మీకు లైటింగ్లో చాలా హైలైట్గా కనిపించాలంటే దీంట్లో మీరు కంపల్సరీ చేయాల్సిన వర్క్ ఏంటంటే మీరు ఈ రింగ్స్ అనేవి వేసుకోండి. జర్దోసితో చక్కగా చిన్న చిన్న రింగ్స్ అనేవి వేసుకుని దీంట్లో ఒక జర్కన్ అనేది అంటించండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మీకు ఈ జ్యువెలరీ స్టోన్స్ అనేవి ఎలా ఉంటాయంటే నైట్ ఏదైతే లైటింగ్లో చాలా ఎక్సలెంట్గా మెరిసిపోతుంటాయి, బాగా అఫీషియల్ లుక్ అనేది ఇచ్చేస్తాయి. కంపల్సరీగా ఇది కూడా మీరు యాడ్ చేసుకోండి. సింపుల్గా హెవీగా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట ఈ వర్క్ అనేది. ఈ కంప్లీట్గా చూసారు కదా. ఇప్పుడు ఇది వర్క్ అంతా కంప్లీట్ చేసి మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ప్రతి దాంట్లో కూడా గమ్ అనేది నీట్గా అంటించుకోండి. ఇది జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టాలి. ఇదే వర్క్ లుకింగ్ అనమాట. చాలా లుక్ అనేది ఉంటాయన్నమాట. అంటే స్టాండర్డ్గా కూడా ఉంటాయి. దీంట్లో లోపల పెట్టంగానే అవి ఆరిపోయి అంటుకుని పోతాయి. మీరు ఎంత వాష్ చేసినా కూడా అవి బయటికి రావడానికి అవకాశం లేదు, ఎందుకంటే మీరు రింగ్స్ వేస్తున్నారు కాబట్టి. ఇలా అనేది ప్రతి దాంట్లో గమ్ అనేది పెట్టేసి ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అంటిస్తున్నాను చూడండి. చూడండి, నీట్గా ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా గమ్ అనేది అంటించుకుంటూ దాని మీద ఇలా వెళ్తే నీట్గా అంటుకుంటాయన్నమాట. దీని గురించి మీకు ఈ గ ఇది అంటించే ట్రిక్ అనేది ఒకటి ఉంది, అది చాలా చాలా ఎక్సలెంట్ ట్రిక్ అనమాట. దాని గురించి మీకు పూర్తి వివరాలు కావాలంటే టార్గెట్లో సెవెన్ వీడియో చూడండి. అంటే మగ్గం వర్క్ యాప్లో టార్గెట్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది, దాంట్లో సెవెన్ వీడియో చూడండి. ఖచ్చితంగా మీకు చాలా చాలా ఎక్సలెంట్ ట్రిక్ అనమాట అది. అది వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియో చూడడం వల్ల మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అయిపోతారు. ఆ వీడియో గురించి పూర్తి ఈ యాప్ గురించి తెలుసుకోవాలంటే చివరిలో వీడియో ఉంది మగ్గం వర్క్ యాప్ గురించి. ఆ వీడియో చూడడం కానీ మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. దాంట్లో టార్గెట్ టార్గెట్ అనేది కంపల్సరీగా చూడండి, దాంట్లో సెవెన్ వీడియో. ఓకేనా? ఇప్పుడు చూసారా, ఇదంతా కంప్లీట్ అయిపోయింది. అవంగానే ఎలా ఉంది చూసారా వర్క్ అనేది. ఇది ఆరిపోగానే ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దంటే మీరే చెప్తారు వర్క్ అనేది ఎలా ఉండిద్దో. చూసారు కదా my dear friends, work అనేది ఎలా ఉందో. ఇలా అనేది స్టాండర్డ్ వర్క్ అనేది చేసుకోండి. ఓకే my dear friends, మగ్గం వర్క్ యాప్ గురించి ఒక వీడియో వస్తుంది, చూడండి జాగ్రత్తగా. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను.
ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.